Welcome to Maa leader. Kakinada జిల్లా తొండంగి మండలం పెరుమాళ్ళపురం గ్రామ పంచాయతీలో కిషోర వికాసం కార్యక్రమంలో పాల్గొన్న తుని శాసనసభ్యురాలు యనమల దివ్యకు ఘనస్వాగతం పలికిన కాలిబేని చంద్రరావు మరియు సొక్క అప్పారావు తదితర నాయకులు. అనంతరం గర్భిణీ స్త్రీలకు సీమంతం చేసి చదువుకునే పిల్లలకు జనరల్ నాలెడ్జ్ పెరిగేందుకు బుక్స్ అందజేసిన యనమల దివ్య.
Please dais sir. Sokka Apparao గారు ప్లీజ్ డయస్ సార్. కాల్పని చంద్రరావు గారు ప్లీజ్ డయస్ సార్. కొయ్య మల్లేశ్వరరావు గారు, సొక్క మహాంకాళి గారు ప్లీజ్ డయస్ సార్. లక్ష్మణ్ గారు cluster incharge please dais sir. Koyya
ఏ మగవాళ్ళ నాయకులు మీరు లేకండి, మీరు మల్లేష్ మల్లేష్ మీరు వచ్చేయండి.
అన్న ఒకసారి అన్న.
వాళ్ళ లేడీస్ వాళ్ళంతా ఉంటారు.
మేడం మీరు బ్యాక్ ఉన్నాను మేడం, కొద్ది బ్యాక్ ఉన్నాను మీ ఇద్దరు. మేడం కళ్ళు తీయండి
తుని నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీమతి యనమల దివ్య మేడం గారు వచ్చారు కావున
మేడం, ఒకసారి చూడండి మేడం. అలా మ్యామ్ మేడం గారు ఒకసారి ఫోటోలు చూడరా
సైడ్ ప్లీజ్, సైడ్ సైడ్
కళ్ళు మూసారు, ఇద్దరు మూసారు. మేడం మళ్ళీ ఒకసారి చూడండి మేడం.
అందరూ యనమల దివ్య మేడం గారికి.
అమ్మా ప్లేట్ పక్క తీయండి దెబ్బ కింద మేడం. అలా చేతులు తీసాను పాప చేతి మీద, చేతికి ఇచ్చింది. కొద్దిగా అనగారు అమ్మ నువ్వు కొద్దిగా అనుకున్న తల్లి, కొద్దిగా
అలాగే వాగపేట నుంచి పైకేటి దారకండ గారు, రాజేష్ గారి చేతుల మీదుగా వాళ్ళు కూడా శ్రీమతి కార్యక్రమం జరుపుతున్నారు కావున
సంబంధించి చొక్కప్పారావు గారు, మహంకాళి, అలాగే చంద్రరావు గారు, మల్లేష్ గారు, అమ్మ పంచాయతీ వీళ్ళు ఈ ఈ స్పాన్సర్కి కృషి చేసి ఇంత ఇలా ఈ ప్రోగ్రాం ఇలా జయప్రదం జయప్రదం అవ్వడానికి వాళ్ళే ముఖ్య కారణం. అలాగే వాగదార్పేట నుంచి అయితే పేకేటి దర్బ దారకొండ గారు, అలాగే పేకేటి రాజేష్ గారు, వాళ్ళ వారిద్దరు కూడా.
వాళ్ళకి ఒక న్యూట్రిషన్ మీద అవగాహన కోసం ఈ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ప్రభుత్వం తరపున బుక్స్ కదా, జనరల్ నాలెడ్జ్ బుక్స్ స్కూల్ పిల్లలకి కూడా పంచడం వాళ్ళకి అవసరం అనిపించింది. జనరల్ నాలెడ్జ్ బుక్స్ వాళ్ళకి పంచడం జరుగుతుంది ఇవాళ. అలాగే కొత్త పెరుమాళ్ళపురం వచ్చేసరికి వెళ్ళి మనం ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం ఏర్పడేసరికి వెళ్ళి ఇప్పటి వరకు మనం చాలా మంచి ప్రోగ్రాంలు చేసుకున్నాం. ఇక్కడ ఎన్ఆర్జీఎస్ వచ్చేసి మూడు కోట్లు ఇవ్వడం జరిగింది ఇక్కడ ఈ పెరుమాళ్ళపురం గ్రామానికి. అలాగే కొత్తగా మనం టేకప్ చేసిన విషయం ఏంటంటే మేజర్ డ్రైన్. మేము గెలవగానే గెలవక ముందు కూడా చెప్పారు ఇక్కడ మీకు గుర్తుండొచ్చు, నేను బోట్ మీద కూడా వెళ్ళి చూసి వచ్చాను ఒక గ్రామాన్ని, బుచ్చపేట గ్రామం కదా అది. అప్పుడు చాలా బాధ వేసింది ఈ డ్రైన్ వల్ల. మీరు మీరందరూ కూడా పెరుమాళ్ళపురం నుంచి అద్దార్పేట వరకు కదనే గిరి తలపంటిపేట వరకు తలపంటిపేట వరకు ఈ డ్రైన్ కూడా ఫుల్ గా నీళ్లతోటి నిండిపోయి ఉండి మీరందరూ నానా కష్టాలు పడుతున్నారని నేను చూశాను. కాబట్టి ఆ పని నేను నిన్న టేకప్ చేశాను. ఫస్ట్ పాతిక లక్షలతోటి మన తలపంటిపేట టు జమ్మేరు కాలువ కలపాలని నిన్ననే ఈ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది ఈ వర్క్ అనేది. సో అలాగా కొంచెం కొంచెం చేసుకుంటూ మన హయాంలోనే ఈ డ్రైన్ అనేది మొత్తం పూర్తిగా కవర్ చేసుకుంటూ వస్తున్నా వస్తామని మీకు మనస్ఫూర్తిగా నేను మాటిస్తున్నాను. ఈ డ్రైన్ అనేది మన హయాంలోనే కంప్లీట్ అయిపోతుంది. స్టార్టింగ్ ప్రాసెస్ మొదలు పెట్టాము ఈ డ్రైన్ గురించి. అలాగే చాలా పెన్షన్లు కూడా మనం కూటమి ప్రభుత్వం ఏర్పడే ఏర్పడ్డాక పెన్షన్లు కూడా మనం టైమ్లీ ఇస్తున్నాము. అలాగే క్యాటిల్ షెడ్స్ కానీ, మన అన్నదాత సుఖీభవ కానీ, తల్లికి వందనం కానీ, ఇవన్నీ కూడా దీపం పథకం కానీ, ఇన్ని మంచి కార్యక్రమాలు మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఏర్పా ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే ఇవాళ మన ఎవరైతే తల్లులు కాబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి పోషణ కిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా మహిళలు అంటే అంటే మా కూటమి ప్రభుత్వానికి ఎంత ప్రాధాన్యత మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల మహిళలకి ఒక పెద్ద పీట అనేది ఈ కూటమి ప్రభుత్వం వేస్తుంది. అందరికీ కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు నేను నా హయాంలో నాన్నగారు అయితే ఎలా అయితే మంచి కార్యక్రమాలు చేశారో వారి హయాంలో ఇవాళ నాన్నగారు గైడెన్స్ తోటి ఇన్ని ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేపడతానని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. మీ అందరికీ కూడా జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి.
తొండంగి మండలం పెరుమాళ్ళపురం పంచాయతీలో శ్రీమంతాలు అలాగే అన్నప్రసన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారు ఈ కార్యక్రమం రావడం, మరి ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా చేయడం, మరి ఈ కార్యక్రమాన్నే కాకుండా అన్ని అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతున్నటువంటి మరి ఎమ్మెల్యే గారు ఈ రోజున ఈ కార్యక్రమం ఇక్కడికి వచ్చి మరి కొన్ని హామీలు కూడా ఇవ్వడం జరిగింది. మరి హామీలు ఏంటంటే మరి ఈ గ్రామ దేవత అమ్మవారు గుడి, ఈ అమ్మవారి గుడికి మరి ఎప్పటి నుంచో ఒక కలగా ఉండిపోతుంది. కళ్యాణ మండపం ఎప్పటి నుంచో రెండు సార్లు వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మాదిరిగానే ఈ రోజు గుడి దగ్గర ప్రోగ్రాంలో మరి కళ్యాణ మండపము మరి మన టైంలోనే కట్టించాలని హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి అంతేకాకుండా మరి ఎన్ఆర్జీసీ నిధుల కింద పెరుమలపురానికి మూడున్నర కోట్లు ఇవ్వడం, మరి ఇంకా కార్యక్రమాలు చేయాలని కూడా సదుద్దేశంతో వారు ఈ రోజు మాట ఇవ్వడం కూడా జరిగింది. అదే కాకుండా మరి డ్రైనేజ్ కూడా మరి ఎప్పటి నుంచో ఉన్న డ్రైనేజ్ కూడా చాలా అస్వస్థతలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. మరి వర్షాలు వస్తే చాలా ఇబ్బంది ఉంటుందని ఆ ఆలోచనతో ఆ డ్రైనేజ్ కూడా మరి పూర్తి చేస్తానని కూడా మాట ఇవ్వడం, మరి దాని మాదిరిగానే ఈ రోజు పాతిక లక్షలు ఇచ్చి ఇలా జమ్మెరికి కాలువ ఆ జమ్మరి కట్టాలనే ఆలోచనతో మరి ఆయన మేడం గారి ఆదేశాలు ఇవ్వడం, మరి మిగతాది కూడా పూర్తి అబదబలుగా మొత్తం డ్రైనేజ్ పూర్తి చేస్తానని మాట ఇవ్వడం కూడా జరిగింది. మరి అంతేకాకుండా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేడం గారు అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని చేయడం జరిగింది. మరి మొట్టమొదటగా మరి ఎమ్మెల్యే గారు మన తుని నియోజకవర్గంలోనే మూడు వందల అరవై మంది దివ్యాంగుల్ని గుర్తించి వాళ్ళకి బళ్ళు మోటార్లు ఏ ఖర్చు లేకుండా ఛార్జింగ్ పెట్టుకుంటే బళ్ళు నడిచేలాగే విధంగా మూడు వందల యాభై మందిని ఒకేసారి అప్పుడు ఫస్ట్ మొదట్లోనే మరి వాళ్ళని గుర్తించి ఇవ్వడం, ఇప్పుడు ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు. ఆయన మేడం గారు గుర్తించి వాళ్ళందరికీ కూడా సైకిల్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ప్రతిదీ ఎన్ఆర్జీఎస్ ద్వారా అనేక రోడ్లు, మరి హాస్పిటల్ డెవలప్మెంట్లు, స్కూల్ డెవలప్మెంట్లు, మరి ఇక్కడ రావకంపాడు మన అసెంబ్లీలో కూడా అడగడం, జూనియర్ కాలేజ్ కూడా అడగడం జరిగింది. మరి ఇక్కడ డిగ్రీ కాలేజ్ కూడా పెరుమాళ్ళపురంలో వచ్చిన డిగ్రీ కాలేజ్ కూడా అక్కడ స్థలం కేటాయించి అది కూడా శ్రీయస్ ఫండ్ ద్వారా మొదలు పెట్టడం కూడా జరిగింది. మరి హాస్పిటల్ అయితే ఎడ్యుకేషన్ అయితే అన్ని కూడా చాలా చక్కగా చేస్తున్నారు, అభివృద్ధి కథంలో ముందుకు వెళ్ళిపోతున్నారు మేడం గారు. మరి మేడం గారికి అందరూ కూడా ఆయన వెంట ఉండి ఆవిడ వెంట ఉండి అందరూ కూడా మరి రేపు రాబోయే రోజుల్లో కూడా ఆవిడ భారీ మెజార్టీతో నెగ్గించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.